Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల మనవరాలు శైలజ, మనవడు కోటేశ్వరు, మనవరాలు మౌనిక, మనవడు ప్రవీణు, మనవరాలు మమతవ్వ, మనవడు మహేందరు, మనవరాలు అంజలి, మనవడు పరమేశు, మనవరాలు మానస, మనవడు నాగరాజు, మనవరాలు ప్రవళిక, మనవడు నరేషు. వీళ్ళందరూ ఏకాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతా అని మొక్కుత బండడ్డం రాదాట అని. ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లంతకుంట మండలము రాసపల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన తీపిస్తా ఉన్నారవ్వా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే నాన్నా? నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తవే ఓ నాన్న కొమురయ్యా? నల్ల నల్ల రేగళ్ళు, నల్ల రేగళ్ళ ఎర్ర కలవల పూలు పూసెనే ఓ రామా. నల్ల నల్ల రేగళ్ళు, నల్ల రేగళ్ళ ఎర్ర కలవల పూలు పూసెనే ఓ రామా. రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేలకు వరుసుకున్నదే ఓ రామా. పోతిరెడ్డోరిల్లు ఏడంట కొమురయ్యా, ఎందున కానరాడు. ఇల్లెల్లి పోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయే, వాడలెల్లి పోతంటే వాడేమో చిన్నవాయే. కన తండ్రి ఎల్లిపోవంగా ఎవ్వరాది కచ్చనా. అయ్యో బిడ్డలారా, నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో కొడుకా, నేనెళ్ళిపోతున్నారా. పోతున్నా, పోతున్నా బిడ్డ, పోతున్నా, పోతున్నా.
బిడ్డ నేనెళ్ళిపోతున్నా బిడ్డ, నా బాగి తీరినాదా, నా పండు ఒడిసినాదా, ఓ బిడ్డ దేవవ్వా, ఓ బిడ్డ జ్యోతవ్వా, మీరు పుట్టిన నాడు ఇద్దరు బిడ్డలని మాకొక్క కొడుకు వాని సంబూరపడ్డ బిడ్డ, సంతోషపడ్డ బిడ్డ, నా యొక్క సంబూరము సవలల కలిసినాదా. అయ్యో బిడ్డలారా, నేనెళ్ళిపోతా ఉన్నా, మీ ఇంటికి వద్దామంటే మీ ఇల్లు తోవాలి బిడ్డ నాకు దొరకపాయే. పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు నా బిడ్డలు ఉన్నారని మీ ఇళ్ళల్లకత్తే మా నాన్న వచ్చనని కళ్ళకు నీళ్లు తీసి కూర్చుండ పీట వేసి పల్లెంబు కడిగినారా, అన్నంబు పెట్టినారా, మీ చేతి అన్నమైనా నాకు బాకి తీరుతున్నదా? మీ అవ్వ ఉంటుంది బిడ్డ, ఏడ్సేటి ఎవ్వనైనా ఎడవని ఎవ్వకుమా, అరసేటి ఎవ్వనైనా అరవని ఎవ్వకుమా బిడ్డలాలా. ఓ బిడ్డ దేవవ్వ, ఓ బిడ్డ జ్యోతవ్వ, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డలాలా. మిమ్మల్ని గుల్లెడు వేగుళ్ళగన్న తల్లి, బండెడు బొక్కల్లగన్న తల్లి, ఎర్రటి రక్తాన్ని తెల్లడి సరిపాయం వేసుకొని పుట్టెడట్ల బలమును పురుషుడు వేసుకొని సాదుకున్న తల్లి, కన్న తల్లి శంకరవ్వ ఉంటుంది బిడ్డో. కన్న తల్లిని మనిషి ఉండబోకుండ్రవ్వ. వారానికొక్కసారి వచ్చి, నెలకొక్కసారి వచ్చి కన్న తల్లి మంచి చెడ్డ తలుసుకొని పోండ్రే బిడ్డలారా. ఏ బిడ్డలకైనా అనిపిస్తుంది అవ్వా, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలము, అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతది, అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతది. అవ్వయ్య మీద ఉన్నంత బలం ఏ అన్నదమ్ముల మీద ఉంటది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలము ఏ వదిన మరదల్ల మీద ఉంటదే బిడ్డలారా. అయ్యో అయ్యో బిడ్డలారా, రేపు తెల్లవారినాక అత్తగారిళ్ళకు మీరెళ్ళిపోతూ ఉంటే మీ వాడ కట్టోళ్ళు, మీ ఊళ్ళో ఉన్న ప్రజలు, తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు కొందరు మీ దగ్గరికి వచ్చి, అయ్యో బిడ్డలారా, ఈడికి 11 రోజులు గడుతున్నాయి, మీరు ఊళ్ళో కనబడతలేరు, మీరు ఎటు పోయి అత్తండ్రు బిడ్డలాల, 11 రొద్దులు కట్టి మీరు కనబడతలేరు అన్నప్పుడు వాళ్ళతోటి మీరేమో చెబుతారు బిడ్డ, మేము మా నాయన కొమురయ్యను చంపుకొని కొమురయ్య పేరు మీద దినవారం వేసుకొని వస్తానని వాళ్ళతోటి చెప్పుకుంటా మీరు ఏడుచుకుంటా మీరు ఇంట్లో పోతారా బిడ్డ, మీరు ఏడిసినా నేను రాను, మీరు ఎతపడ్డా నేను రాను బిడ్డ, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరిపోతుంది, నా పండు పడిపోతుంది, నా కోడలు జ్యోతమ్మ వైరతో మనకు దొరుకుతుంది అవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నరా ఊరి కొడుక రవీందరు ప్రేమకు చిట్టి బాబని పిలుచుకున్న కొడుకు, ఒకగారు ఒక్క కొడుకు అని ఓళ్ళ పెట్టుకొని సాదుకున్న నాయన, కాకి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు, నా కొడుకు బ్రతకాలి, నా కొడుకు పేరుకు రావాలి, నా కొడుకు కీర్తికి రావాలనని అని నాయన కష్టం వేసి కొడుక, నేను కాని కష్టం వేసి నా కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఇప్పుడు ఉపవాసం వండుకుంటా నేను సాదుకున్నరా కొడుకా. ఒరి కొడుకా చిట్టి బాబు, నా ఇద్దరు బిడ్డలుంటాండ్రు కొడుకు, నీకు ఇద్దరు అక్కలు ఉంటాండ్రు నాయనా. ఏడాదికి 12 పండుగలు అన్నారు కొడుక. బాలలకత్తంది బతుకమ్మ పండుగ, పెద్దలకత్తంది పెత్తుల మాస, సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు 60 ఏళ్ళ ముసలిదానికైనా 5 బిడ్డల తల్లికైనా అవ్వగారి కత్తదుల కొడుకు. గట్ల ఎదురు చూసే నా బిడ్డల మనసుంట పోకురా, నా ఇద్దరు బిడ్డలు తీసుకొచ్చుకొని నీకు ఎల్లువాను ఉంటే సీరలు సారలు పెట్టురా కొడక, నీకు ఎల్లువాను లేకపోతే 2 రైక కనువులు పెట్టు కొడక, అత్తకెల్లువాను లేకపోతే వంగి అక్కల కాళ్ళు పట్టుకొని అత్తగారింటికి సాగదోడురా అయ్యా. కొడక ఇద్దరు బావలురా, మీ బావ మొగిలన్నా మీ బావ దేవేందరు, బావలు ఉంటారురా, పేదవాళ్ళు అయినా బావలు పెద్దోళ్ళురా, పల్లెత్తు మాట కొడక బావలు నాన్న మాకు నేనెళ్ళిపోతా ఉన్నా. ఒరి కొడుకో, నిన్ను కన్న తల్లి శంకరవ్వ ఉంటుంది నాయనా, శంకరవ్వను పల్లెత్తు మాట నవ్వకు నాయనా. ఈ ఆడదానికైనా ఏమనిపిస్తుంది, కట్టుకున్నోడు కొట్టి కొరదాన పెట్టిన కోసిపోవులేసిన ఏ ఆడదానికి బాధనిపియ్యదిరా. అదే కడుపులో పుట్టిన కన్న కొడుకు ఏదన్నా కాని మాట లేదుంటే కన్నోడే కడుపులో పుట్టినోడే నన్ను కాని మాట అన్నాడని ఏ బాయిలన్నాడు సావాలనిపిస్తుంది కొడక, ఏ చెల్లనన్నాడు సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది ఆడి పుట్టువాడికి. నేను పోతన్న పోతన్న బిడ్డ ఓ రాజేశ్వరి, నా బాగి తీరేనావా ఓ కోడలా, ఓ కోడలా రాజేశ్వరవ్వ, ఇక నేను వెళ్ళిపోతాననే బిడ్డో. నిన్ను కన్న తల్లి నీకెక్కువ రాలేదు, నా భార్య నీకు తక్కువ రాలేదు అవ్వా. ఓ కోడలా రాజేశ్వరవ్వా, రేపు రేపటి కాళ్ళ మీ అత్త రాజేష్, మీ అత్త శంకరవ్వ మీ గలవల్లకచ్చి దర్వాజ సేరాలు పట్టుకొని నా కొడుకు వెళ్తాడో నా కోడలు వెళ్తాడో నాకు ముఖ్యడన్న వెళ్తారు కావచ్చునని గలవల్ల నిలబడి పిల్లి కూన చూసినట్టు మిల్ల మిల్ల మీ అత్త చూస్తంటేనే బిడ్డ భర్తలు చంపుకున్న దానివి మా గలవల్లకెందుకు వచ్చినవని నువ్వు ఒక్క మాట అంటే గప్పుడు ఈ భర్త కొమురయ్య అది కచ్చే గా ఇంట్లో ఉన్న గోడకున్న పోటువ కాడికి వచ్చి ముఖంలో ముఖం పెట్టి ఓ అయ్యా కొమురయ్యా, నువ్వున్న నాడు నా కోడలు రాజేశ్వరవ్వ నన్ను ఒక్క మాట లేదు, నువ్వు అవతల పడ్డాక నా కోడలు నన్ను గీ మాట అన్నది, నా కోడలు నన్ను గా మాట అన్నదని మీ అత్త ఏడుతుంది బిడ్డో. ఇక నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరిపోతుంది, ఎక్కడెళ్ళిపోతివవ్వా ఓ జ్యోతవ్వా, ఓ కోడలా జ్యోతవ్వా, నిన్ను కడుపులో ఉన్న కన్న బిడ్డోల చూసుకునే అవ్వా.